హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా చేసుకుని ఒక కర్రీని చూపిస్తాను. గోంగూర ఎండు మెత్తళ్ళ కర్రీ. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ మెత్తళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి పచ్చివైతే ఇంకా మంచిది. చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా లభిస్తాయి. అందువల్ల ఎక్కువగా ఈ చిన్న చేపలను తింటూ ఉంటే ఇవి కంటి చూపుకు కూడా చాలా మంచిది. ఈ ఎండు మెత్తళ్ళలో వెల్లుల్లిపాయలు వలిచి అవి ఎక్కువగా వేసి బాలింతలకు పెడతారు. దీనివల్ల పాలు ఎక్కువగా పడతాయి. బాలింతలకు పెట్టేటప్పుడు గోంగూర లేకుండా ఈ కర్రీ చేసుకోవాలి. ఇవి పచ్చివైతే ఇంకా టేస్ట్గా ఉంటాయి, ఇంకా మంచిది. కానీ అన్ని కాలాల్లోనూ ఇవి అవైలబుల్గా ఉండవు. అందుకని ఎండపెట్టి కూడా అమ్ముతారు. ఈ ఎండు మెత్తళ్ళు కూడా ఆరోగ్యానికి మంచిదే, అప్పుడప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఎండుమెత్తలని వేడివేడి నీళ్ళల్లో వేసుకుని ఒక అరగంట సేపు నాననిచ్చి ఒక 4 సార్లు కడుక్కుంటే ఇలా పచ్చి మెత్తళ్ళలాగా వస్తాయి. వీటిని ఒక 2 గుప్పెళ్ళు తీసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు కట్ట గోంగూర కట్ట, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు. ఇందులో ఇదే మసాలా, ఇంతకు మించి మసాలా ఏది వేయకూడదు. గోంగూర వేస్తున్నాం కాబట్టి మసాలా వేయనవసరం లేదు. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఇలా మిక్సీ పట్టి ఉంచుకుంటే సరిపోతుంది. ఈ ఎండుమెత్తలని ఒక 10 నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో పక్కన ఉంచాం కదా, వాటిని శుభ్రంగా ఒక 4 సార్లు కడుక్కుంటే ఇలా తెల్లగా నీచు వాసన లేకుండా వస్తాయి.
ఇలా
ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసి ఇందులో మనం ఈ శుభ్రం చేసి ఉంచుకున్న మెత్తలని లైట్గా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇవి నూనెలో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేగిని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా దోరగా ఎర్రగా వేయించుకోవాలి.
ఉల్లిపాయ ముక్కల్ని ఇలా నూనెలో వేసిన తర్వాత దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు
ఈ కర్రీకి ఉల్లిపాయలు బాగా వేగితేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది.
ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న ఈ ఎండుమెత్తల్ని ఇందులో వేసుకుని
ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి ఉంచుకున్న మెత్తళ్ళను వేసి ఇందులో రుచికి సరిపడేంత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని ఒక్కసారి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత
ఈ కర్రీలో కొద్దిగా ఫ్రెష్ మసాలా పేస్ట్ని కూడా వేసుకుని
ఇందులోనే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో వాటర్ పోసుకుని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ పోసి మొత్తం ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి బాగా దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
చూస్తున్నారుగా, చాలా బాగా ఉడికిపోయాయి. ఇలా ఈ వాటర్ దగ్గర పడే వరకు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఉడికించుకుంటే మంచి స్మెల్ వస్తుంది కర్రీ. అందువల్ల ఇలా కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టి ఇందులో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా బాగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మన రుచికి సరిపడేంత ఉప్పు, కారం ఉన్నవో లేదో చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో కొద్దిగా వాటర్ ఉండగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేసి మూత పెట్టి బాగా దగ్గరగా ఉడికించుకోవాలి.
ఈ గోంగూర మెత్తళ్ళు, గోంగూర ఎండ్రేలు, పచ్చిరేలు, గోంగూర చికెను, గోంగూరతో ఏ కర్రీ అయినా చాలా అద్భుతంగా ఉంటుంది.
మూత పెట్టి బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. గోంగూర మెత్తళ్ళు బాగా కలిసే వరకు ఇలా వేయించుకుని దించుకుంటే ఎండు మెత్తళ్ళు గోంగూర కర్రీ రెడీ. చూస్తున్నారుగా, ఎండు మెత్తళ్ళు గోంగూర కర్రీ రెడీ. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.